మీరు ఎప్పుడైనా పరమానంద శిష్యుల కథ విన్నారా? రీసెంట్గా నేను ఫోర్త్ క్లాస్ బుక్లో ఆ పరమానంద శిష్యుల కథ విన్నా, అదే కథ చదివినా. కథ చదివినప్పుడు అయితే నాకు చాలా నవ్వొచ్చింది. అండ్ ఆ కథలో ఒక క్వశ్చన్ కూడా ఉంటుంది. ఆ క్వశ్చన్కి జవాబు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఒక రోజు పరమానంద శిష్యులు ఏదో పని మీద బయటికి వెళ్ళారు. వాళ్ళు తిరిగి వచ్చేటప్పటికి రాత్రి అయిపోయింది. వాళ్ళ గురువు దగ్గరికి వెళ్ళాలంటే ఒక వాగు దాటాలి. వాళ్ళు గ్రూప్ వైజ్గా నిల్చొని మాట్లాడుకుంటున్నారు, భయంతో మాట్లాడుకుంటున్నారు. అయితే పరమానంద శిష్యుల్లో ఆ గ్రూప్ నుంచి ఒక శిష్యుడు ఏమన్నాడంటే, అరే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా వాగు ప్రవహిస్తూనే ఉంటుంది, పడుకుందా లేదా మనకు ఎలా తెలుస్తుంది అని అన్నాడు ఆయన. అన్నప్పుడు ఇంకో శిష్యుడు వెళ్ళి వాగు దగ్గరికి వెళ్ళాడు. వెళ్తే అక్కడ కొంతమంది కట్టెల్ని కాల్చి అక్కడనే ఉండిపోయి వెళ్ళిపోయారు. అయితే ఆ కట్టెల్ని తీసుకొని ఆ నీటిలో ముంచాడు. ముంచినప్పుడు తుస్ అనే శబ్దం వచ్చింది. వచ్చినప్పుడు ఆ శిష్యుడు భయపడి గ్రూప్ దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, రే నేను ఆ అగ్గితో ఉన్న కట్టెని నీటిలో ముంచినప్పుడు అది తుస్ అని శబ్దం ఇచ్చిందిరా, నాకెంతో భయం వేస్తుందిరా, వాగుకి నేను వాత పెట్టానురా, నాకు నా మీద పగబట్టుకుందని ఆ శిష్యుడు భయంతో ఏడుపుతూ చెప్తున్నాడు. అప్పుడు ఇంకో శిష్యుడు ఆ వాగు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి ఈ ముందటి అబ్బాయి అయితే ఆ శిష్యుడు అయితే నీటిలో ముంచాడు కదా ఆ కట్టెని, ఆ కట్టె వాటర్ మీదనే తేలుతుంది. అది తేలుతున్నప్పుడు ఆ శిష్యుడు అనుకున్నాడు, రే వాగు పడుకుంది, మనం ఒకరి చేయి ఒకరు పట్టుకొని వాగు దాటేద్దామని ఫిక్స్ అయ్యి ఒకరి చేయి ఒకరు పట్టుకొని వాగు దాటేశారు. దాగి మళ్ళీ గ్రూప్ వైజ్గా నిల్చొని లెక్క పెట్టారు. లెక్క పెడితే వాళ్ళు మొత్తం 12 మెంబర్, కానీ అక్కడ లెక్క పెట్టినప్పుడు మొత్తం 11 మెంబర్స్ వస్తున్నారు. ఎంత లెక్క పెట్టినా 11 వస్తున్నారు. జరిగిన విషయం గురువుకి చెప్పారు. చెప్పినప్పుడు గురువు ఏమన్నాడు అంటే, ఒకసారి లెక్క పెట్టు అన్నాడు ఆయన. అయితే పరమానంద శిష్యులు ఒకడు లెక్క పెట్టాడు. లెక్క పెట్టిన మళ్ళీ 11 వస్తున్నాడు, 12 మాత్రం వస్తున్నాడు. ఆ 12 తోడు ఎక్కడ ఉన్నాడో మీకు కనుక తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ ఈ కథలో కొద్ది కొద్దిగా తడబడ్డాను, ఏదైనా తప్పుగా కనుక మాట్లాడుంటే క్షమించండి. అండ్ ప్రతి ఒక్కరికి జై శ్రీరామ్.